BSR వార్తలకు స్వాగతం. సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులనే గెలిపించాలి. బర్రె జహంగీర్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి ఎంపీ చామల, ఎమ్మెల్యే కుంభం సహకారంతో గ్రామ అభివృద్ధికి తోడ్పడండి. గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులనే సర్పంచ్లుగా గెలిపించాలని బర్రె జహంగీర్ మాజీ municipal chairman, Congress party senior నాయకులు పిలుపునిచ్చారు. భువనగిరి మండలంలోని అనాజిపురం ఎంపీటీసీ పరిధిలోని అనాజిపురం, రెడ్డి నాయక్ తండ గ్రామపంచాయతీ సర్పంచ్గా కాంగ్రెస్ అభ్యర్థుల నామినేషన్ కార్యక్రమంలో స్వయంగా హాజరై సర్పంచ్ అభ్యర్థులతో కలిసి నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో గ్రామాల్లో అభివృద్ధి పనులు నడుస్తున్నాయని, ప్రజాసంక్షేమంలో ప్రభుత్వ అందిస్తున్న ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరాలంటే గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని వారు కోరారు. ఇప్పటికే ప్రతి గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లతో పాటు ఉచిత విద్యుత్తు, ఉచిత రేషన్ సన్నబియ్యం, రేషన్ కార్డులు లాంటి పథకాలు బడుగు బలహీన వర్గాలకు చేరుతున్నాయని, మరిన్ని సంక్షేమ పథకాలు గ్రామాల్లోని ప్రజలకు చేరాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను గెలిపించి గ్రామ అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఆయన వెంట కాంగ్రెస్ పార్టీ నాయకులు పిట్టల బాలరాజ్, హీరేకార్ శ్రీనివాస్, అనాజిపురం మాజీ ఉపసర్పంచ్ మైలారం వెంకటేష్, మురళి రెడ్యా నాయక్ తండ కాంగ్రెస్ అభ్యర్థి సునీత రమేష్ నాయక్, తుక్కాపూర్ అభ్యర్థి జనగాం మల్లేష్, ఏడుమేకల మహేష్ యాదవ్, శ్రీరామ్ బాలరాజ్, బొల్లపల్లి అశోక్, రేగు శ్రీనివాస్, అందే జగన్ తదితరులు పాల్గొన్నారు.
చాలా నిధులు తెచ్చినారు మాకు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి, రాజగోపాల్ రెడ్డి. ఇంతకుముందుకు బునాదిని కాలువ కూడా మా రాజగోపాల్ రెడ్డి గారే మాకు మూసి కాలువ కూడా తెచ్చిండు. మళ్ళీ ఇంత ముందుకు కానీ మన కుంభం అనిల్ రెడ్డి గారిని కూడా గెలిపించుకున్నాము. ఆయన కూడా ముందస్తుగానే మేము సారు మాకు ఏది అడిగినా నిధులు కూడా ఇచ్చిండు. మా గ్రామ పంచాయతీకి చాలా నిధులు ఇస్తారని చెప్పి అభ్యర్థిని గెలిపించి చాలా విజయవంతం చేయాలని కృషి చేస్తాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా భువనగిరి మండలంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రెండో దశ జరుగుతున్నటువంటి గ్రామాల్లో స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వారి క్యాబినెట్ చేస్తున్నటువంటి ప్రజాపాలన, ప్రజాప్రభుత్వ సంక్షేమ కార్యక్రమంలో భాగంగా 6 గ్యారంటీలు, ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు సౌకర్యం, అదేవిధంగా పెద్దోళ్ళు డబ్బున్నోళ్ళు తినే బియ్యం, సన్న బియ్యం మరి ఉచితంగా రేషన్ షాపుల ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గత 10 సంవత్సరాల్లో ప్రతి సంక్షేమ పథకానికి అన్ని రకాలుగా ఉపయోగపడే రేషన్ కార్డు 10 సంవత్సరాల్లో ఇవ్వలేనటువంటి రేషన్ కార్డులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డు ఇవ్వడం వల్ల విద్యార్థులు చదువుకోవడమే కోసం కానీ, పేదోళ్ళు కార్పొరేట్లో వైద్యం చేసుకోవడం కోసం ఆరోగ్యశ్రీ పథకానికే కానీ అనేక సంక్షేమ పథకాలకు ఉపయోగించుకునే విధంగా రేషన్ కార్డులు ఇవ్వడం, అదేవిధంగా గ్రామాలలో గత 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో ఇల్లు లేనటువంటి వాళ్ళు, ఖాళీ స్థలాలు ఉండి ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళకు ప్రతి గ్రామంలో కూడా ఈరోజు భువనగిరి మండలంలో దాదాపు ప్రతి గ్రామానికి 40-30 ఇళ్లను ఉచితంగా దాదాపు 5-6 లక్షల రూపాయలతోని ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసుకొని కట్టుకోవడం జరుగుతూ ఉంది. ఉచితంగా ప్రతి గ్రామంలో 250 యూనిట్లు వాడుకునేటువంటి వాళ్ళందరూ కూడా కరెంటు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2 లక్షల రైతు రుణాలను మరి అన్ని రకాలుగా సబ్సిడీలకు ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజా సంక్షేమ ప్రభుత్వం కాబట్టి గ్రామ ప్రజలారా, ఈరోజు కొంతమంది స్వార్థం కోసం కళ్ళబొల్లి మాటలు చెప్పి మరి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లేటువంటి కార్యక్రమాలు చేస్తున్న సభ్యులు ఈ భువనగిరి నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా మీరంతా చూసిర్రు, హెచ్ఎండి నిధులు తీసుకొచ్చి ఈ భువనగిరి మండలంలో ప్రతి గ్రామంలో కూడా మరి ఎప్పుడు చేయని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో, పార్లమెంట్ సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలంటే వారి అనుయులుగా గ్రామాలలో మరి వారి ప్రతినిధులుగా ఉండేటువంటి వ్యక్తులను, మరి మంచి వ్యక్తులను ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ సంబంధించి మరి కమ్యూనిస్టు పార్టీతోని అలవెన్స్గా ఇక్కడ ఈ అనాజ్పురం గ్రామ సర్పంచ్ను, ఉప సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ వార్డు సభ్యులు కాంగ్రెస్ పార్టీని మెజార్టీగా గెలిపించాలి. రెడ్డి నాయక్ తండ్రికి సంబంధించినటువంటి మరి సునీత రమేష్ నాయక్, అదేవిధంగా తొక్కపురంకి సంబంధించినటువంటి మల్లేషు, ఇంకా వార్డు మెంబర్ సభ్యులు ఉన్నటువంటి వాళ్ళను ఈ క్లస్టర్కి సంబంధించినటువంటి అనాజ్పురం క్లస్టర్లో ఈరోజు నామినేషన్లు వేయడం జరుగుతుంది. కాబట్టి అభివృద్ధి కావాలంటే, సంక్షేమ పథకాలు కావాలంటే, పేదలకు ఇదే విధంగా రేషన్ కార్డులు కావాలంటే, ఉచిత కరెంటు కావాలంటే, నీళ్లు బునాదిగాని కాలువ సంపూర్ణంగా రైతులకు నీళ్లు కావాలంటే, ఇందిరమ్మ ఇల్లు కావాలంటే, సన్న బియ్యం కావాలంటే, ఫీజు రియంబర్స్మెంట్ కావాలంటే ఖచ్చితంగా కూడా రేవంత్ రెడ్డి గారు బలపరిచినటువంటి అభ్యర్థులను ఎన్నుకోండి. కాంగ్రెస్ పార్టీకి అహంకార తత్వం ఉన్నటువంటి నాయకత్వానికి బుద్ధి చెప్పండి. పేదలు సముచితంగా ప్రజలలో మమేకమై ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేసి తీసుకొచ్చేటువంటి నాయకత్వాన్ని పెంపొందించవలసిందిగా, కాంగ్రెస్ పార్టీని బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.